मंगलापतये नमः ॐ दुं दुर्गाये नमः ॐ आंजनेयाय नमः आदिचायत सोमाय मंगलाय भुथाय च गुरु शुक्रसेनेभ्यश्च राहवे केतवे नमः ॐ जातवेदसे सुनवा भसोममराती यतो निदाह दिवेदह सनह परषदति दुर्गाणि विश्वानादेवसिंधं दुरिताच्छकि ఓం దం దుర్గాయ నమ ఓం రాహుగ్రహాయ నమ ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య సింహికాగర్ధ సింహికాగర్ధసంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు ముఖ్యంగా కర్కాటక రాశివారు తులారాశివారు వారు వృశ్చిక వారు మకర కుంభ మీన రాశివారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము పద్దెనిమిది సార్లు పఠించి అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్రాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని శ్లోకాన్ని స్తోత్రాన్నైనా సరే రోజుకి రెండు సార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని జ్ఞానాన్ని ఉపో ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశము ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ ఇరవై రెండో తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావు ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్చము నీచము అట్లాగే ఆ స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే గానీ వీరికంటూ ఒక ఇల్లు లేదు వీరికంటూ ఒక సంస్థానము లేదు వారు ఏ ఇంట్లో ఉంటే ఏ నక్షత్రంలో ఉంటే ఏ గ్రహాన్ని వీక్షిస్తే ఏ గ్రహము వీరిని వీక్షిస్తే ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా వీరు సర్పగ్రహాలు అంటే పూర్వ జన్మల్లో కాని ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి ఆ సర్ప దేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని అట్లాగే సవ్యకాల అపసభ్యకాల అర్ధకాల సర్పయోగ దోషాలని సంపూర్ణ కాల సర్ప దోషాల యోగాలని అట్లాగే జన్మ లగ్నం నుంచి కూడా పన్నెండు లగ్నాలకి వీరు ఆ లగ్నంలో ఉంటే ఏంటి కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి తృతీయంలో ఉంటే ఏంటి చతుర్థంలో ఉంటే ఏంటి అంటే ఈ రాహుకేతువులు పన్నెండు రా లగ్నాలలో పన్నెండు రాశుల్లో దాదాపుగా నూట నలభై నాలుగు ప్లస్ కేతువు నుంచి చూస్తే ఇంకో నూట నలభై నాలుగు రెండు వందల యాభై ఎనిమిది కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా అయితే వీరి యొక్క దశలో అంతర్దశలో విదశలో సూక్ష్మ ప్రాణ ప్రాణదశలో వచ్చినప్పుడు గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థాన గదుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసులు వారికైతే గనక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఆ ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ముఖ్యంగా ఈ రాహువు వాయు తత్వకు రాసినటువంటి ఆ అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ ఇరవై మూడో తేదీన అది తన యొక్క మిత్ర రాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవరికీ తెలియదు అంతగా మర్మగర్భంలో ఉన్నటువంటి ఆ ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని శనిచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి కుంభరాశి మకరం అనేటటువంటిది ప్రతి వ్యక్తి యొక్క అంటే న్యాచురల్ జోడియాకులో మేషన్ నుంచి పది కర్మస్థానము పదకొండు అధిష్ట స్థానము ఈ రెండు రాశులకి అధిపతి అయినటువంటి అంటే వృత్తి ఉద్యోగ కెరీర్ విషయాలకు సంబంధించినటువంటి విషయాలను అట్లాగే ఎవరైతే ఏదైతే మనసులో కోరుకుంటారో ఆ విషయాలని పరిపూర్ణంగా ఇచ్చేటటువంటి రాశి మరి అన్ని రకాలైనటువంటి లాభాలకి అంటే శరీర ఆరోగ్యము రీత్యా ధనలాభము కుటుంబ సౌఖ్యము అట్లాగే భార్యాభర్తల అనుకూలత విద్యా లాభము సంతాన యోగము అట్లాగే ప్రతి కార్యంలో విజయలాభ సిద్ధి వృత్తిలో ఎదుగుదల కావచ్చు ప్రమోషన్ లెవెల్స్ కావచ్చు మిత్రుల యొక్క సఖ్యత కావచ్చు అట్లాగే తల్లిదండ్రుల నుంచి వచ్చేటటువంటి పూర్వార్జిత ఆస్తిపాస్తులు కావచ్చు కోర్టు వ్యవహారాల ఎందు లాభస్థితులు కావచ్చు అట్లాగే ముఖ్యంగా ఆకస్మికంగా ఒక ఇన్సూరెన్స్ పరంగా కావచ్చు లేకపోతే వారి పెద్దవాళ్లలో ఎవరైతే చనిపోతే వారికి సంబంధించిన ఆస్తులు వీళ్ళ యొక్క ఆస్తుల్లో కలవచ్చు భూగృహాలు వీరికి ఆకస్మికంగా రావచ్చు ముఖ్యంగా పిత్రార్జిత లాభం కావచ్చు లేకపోతే వీరికి గవర్నమెంట్ ఉద్యోగ లాభస్థితులు కావచ్చు లేకపోతే ఏదైనా సరే ఒక నదీ తీరాలు కానీ పుణ్యక్షేత్రాల దర్శనము ఎప్పుడూ చేసే యోగము కావచ్చు ఉద్యోగము వలన కలిగేటటువంటి ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ లెవెల్స్ కావచ్చు మిత్ర లాభము సమస్త కార్య లాభసితి నష్టాలు కూడా లాభాలుగా మారేటటువంటి అవకాశము ఇన్ని అవకాశాలు ఇచ్చేటటువంటి మేషాది పన్నెండు రాసుల్లో ఈ కుంభరాశి అనేటటువంటిది అభీష్ట స్థాన సిద్ధి కలిగినటువంటి లాభస్థానము ఈ లాభస్థానంలో రాహువు కొన్ని నెలలుగా ఉన్నాడు ఆ నెలలుగా ఉండి గురువు యొక్క నక్షత్రంలో ఉండి చాలా వరకు కొంతమందిని సేవ్ చేశాడు కానీ ఇప్పుడు ఆయన సొంత నక్షత్రంలోకి వచ్చి ఒక్కొక్కల యొక్క అంతు చూసేటటువంటి పరిస్థితి అవుతుందని చెప్పవచ్చు ఎందుకంటే ఎవరి నక్షత్రంలో ఉండి ఎవరి అయితే అనుకూలంగా ఉంటారో శని వీనికి అనుకూలంగా ఉంటాడు ఎందుకంటే ఇద్దరు పాపులు ఈ ఇద్దరు పాపులు మహామిత్రుడు ఆ మిత్రులు ఇద్దరు కూడా ఈ స్థానంలో వారిచ్చేటటువంటి ఫలితాలన్నీ కూడా కర్మ ఫలితాలని తవ్వి తవ్వి చూసేటటువంటి ఎందుకంటే కుంభరాశి అనేటటువంటిది మామూలుగా వ్యవహారిక భాషలో తవ్వకాలకి అంటే ఆ తవ్వితే పురాతన వస్తువులు బయటకు వచ్చినట్టుగా లేకపోతే నదీ గర్భంలో ఉన్నటువంటి ఎన్నో పెట్రోలు డీజిల్ ఇలాంటి ఐటమ్స్ కావచ్చు లేకపోతే ఆ లోపల ఉన్నటువంటి ఖనిజాలు కావచ్చు సంపద కావచ్చు ఏదైనా సరే మంచి కావచ్చు లేకపోతే నీళ్ళ లోపల ఉన్నటువంటి చెడుకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు నీటి యొక్క ప్రమాదాలు కావచ్చు ఇలా ఇన్ని విషయాలైతే వాయు సంబంధిత ప్రమాదాలు కావచ్చు లేకపోతే మనకి ప్రతి రాశికి కొన్ని యొక్క మన దేశంలో కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి ప్రపంచంలో కూడా ఒక్క రాశికి మేషరాశి నుంచి పన్నెండు రాశుల్లో కొన్ని కొన్ని దేశాలు కూడా ఉంటాయి మనకి వాతావరణ జ్యోతిష్యం చూస్తే గనక ఇట్లా అన్నిటి మీద ఈ యొక్క రాహు యొక్క ప్రచండమైనటువంటి ఉద్రేకపరితమైనటువంటి ఎక్కడా కూడా కాంప్రమైజ్ కానటువంటి స్థితిగతులని మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి గ్రహము ఈ రాహు గ్రహము దాదాపుగా నవంబర్ ఇరవై తేదీ నుంచి ఆగస్టు రెండో తేదీ వరకు కూడా దాదాపుగా ఒక తొమ్మిదిన్నర నెలలు ఆయన ఆడుకునే ఆటలో మనందరము కూడా పావులవుతాము ముఖ్యంగా జన్మజాతకంలో ఎవరికైతే కనుక శనికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఉంటాయి కొన్ని ముఖ్యంగా పుష్యమి నక్షత్రము అనురాధ నక్షత్రము ఉత్తరా నక్షత్రము అట్లాగే శని గ్రహ రాసులు మకరము కుంభము ఈ రాసులు వారు అట్లాగే రాహుగ్రహ నక్షత్రాలు ఉంటాయండి ఆరుద్రా నక్షత్రము అట్లాగే స్వాతి నక్షత్రము శతరిషా నక్షత్రము అట్లాగే కుంభరాశి ఆయన ఉన్నటువంటి రాశి గతలు కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి ఈ రాహుగ్రహము అష్టమరాశిలో సంచారము ఆల్రెడీ కొన్ని నిలబడి జరుగుతోంది ఇప్పుడు నవంబర్ ఇరవై మూడు నుంచి ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు రెండో తేదీ వరకు కూడా తన యొక్క సొంత నక్షత్ర స్థితిలో స్వంత స్వన స్వరాశిలో ఒక రకంగా కుంభం అనేటటువంటిది ఈ యొక్క రాహుకి సొంత క్షేత్రము అని మనకి జాత మన యొక్క శాస్త్రాలు చెప్తున్నాయి అది శని యొక్క రాశి మిత్రుడు యొక్క రాశి కూడా అవటము అట్లాగే మన యొక్క జా ఈ యొక్క జోడియాక్ లో కాలచక్ర భాగంలో పదకొండవ స్థానాన్ని సూచిస్తుంది అంటే కర్కాటక రాశి వారు చాలా సున్నిత మనస్కులు చలనత్వం ఎక్కువగా ఉంటుంది వీరు ఒకసారి తీసుకున్న నిర్ణయం ఇంకోసారి ఉండదు మరి వీరికి మానసికంగా క్షోభలు ఎక్కువగా ఉండే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి తల్లి యొక్క ఆరోగ్యం పట్ల చింతన ఎక్కువగా ఉంటుంది ఒక్కోసారి వీరి యొక్క తల్లి తరపు బంధువులు కావచ్చు లేకపోతే వీరి యొక్క తల్లి పరంగా అనారోగ్య పరంగా కొన్ని వినకూడని మాటలు ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఉంటుంది వీరు ఏదో రకమైనటువంటి కొన్ని ఆస్తి గొడవలు జాయింట్ వ్యవహారాలు అంటే వ్యాపారాల్లో వారు ఏ రకంగానైనా సరే అది ఆ జాయింట్ వ్యాపారంలో ఇద్దరు ముగ్గురితో కలిసి చేసే వ్యాపారంలో దాల్లు వచ్చి లేకపోతే వీరు తెలియకుండా సంతకం చదవకుండా సంతకం పెట్టడం ద్వారా కావచ్చు ఎవరికైనా మాట నేనున్నాను అని మాట ఇవ్వడం ద్వారా కావచ్చు లేకపోతే ఏదో రకమైనటువంటి ఒక వీడియో ద్వారా కావచ్చు వీరి లేనిపోని చిక్కుల్లో పడి ఒక్కోసారి ముచ్చు సంకటము అంటే ప్రాణానికి ఇబ్బంది కలిగే పరిస్థితి కూడా కలుగుతుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనవసరమైనటువంటి ప్రయాణాల ఎందు వీరు మానసికంగా స్టెబిలిటీగా ఉండండి తొందరపడి ప్రయాణాలు అధికంగా పెట్టుకోవద్దు దాని ద్వారా ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ యొక్క రాహువు శని ఇంట్లో ఉండి ఇటు సప్తమము అంటే ఏడో స్థానము ఇందా చెప్పినట్లుగా వ్యాపారంలో కొన్ని నష్టాలు ఇబ్బందులు కలగటానికి వారి మధ్య సఖ్యత లోపించడానికి దాని ద్వారా డిప్రెషన్స్ అట్లాగే ఆ ఇది ఆ ఒక రకంగా చెప్పాలంటే భార్యాభర్తల స్థానాన్ని కూడా సూచిస్తుంది కాబట్టి భార్యాభర్తల మధ్య ధన విషయంలో ఆకస్మికంగా లాభ విషయంలో కుటుంబ ఏదో ఒక విషయంలో అస్పష్టతలు అనుమానాలు అవమానాలు వీటి ద్వారా ఇరువుల మధ్య శక్తితో లోపించటము గొడవలు ఉద్రితృత్వం కావటము లేకపోతే ఒకరి ఎంతో ఒకరికి అయిష్టంతో లేనిపోని అవసరం లేని మూడో వ్యక్తి ద్వారా వీరి యొక్క ప్రాణాలకి వీరే ముప్పు తెచ్చుకునే పరిస్థితులు ఎన్నో చూస్తున్నాం ఈ రోజుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి భార్యని భక్త భర్తని భార్య గౌరవించుకుంటూ మన జాతకంలో ఈ విధంగా కొన్ని దురదృష్టాలు నడుస్తూనే జాగ్రత్తగా ఉండాలి మనం ఈ దైవాన్ని ఆరాధించాలి ఈ హోమాతో పాల్గొనాలి ఈ పూజ చేసుకోవాలి ఈ రక్షలు కట్టుకోవాలి ఇట్లా మన ధర్మాన్ని ఆచరిస్తూ వెళ్ళిపోయి కాపాడుకోవడమే తప్ప ఎవరో ఎక్కడి నుంచో వచ్చి ఎవరిని ఎవరు కాపాడుకోవాలి ముందు మనల్ని మనమే సంస్కరించుకోవాలి అప్పుడు ఏ రాహువు శని మన దగ్గరికి రారు సంస్కరించుకుంటూ మనం హిందువులం ఈ ధర్మంలో ఉన్నప్పుడు ఈ దైవాన్ని ప్రార్థన చేయడం ద్వారా మన మనసు కా కంట్రోల్లో ఉంటుంది లేకపోతే ఏమంటే పంచభూతాలు మన యొక్క పంచేంద్రియాన్ని క్రష్ చేసేసి లేనిపోని ట్రాష్ వ్యవస్థలోకి నెట్టేస్తాయి కొంచెం జాగ్రత్తగా ఉండాలి లేనిపోని ప్రమాదాలు ముచ్చుఘంటికలు కూడా ఈ కర్కాటక రాశి వారికి అకస్మాత్తుగా కలిగే అవకాశం ఉంటుంది ఎందుకంటే ఒక గ్రహం అష్టమంలో ఉండే చాలా డేంజర్ ముఖ్యంగా ఈ రాహు లాంటి వాడు శని లాంటి వాడు అలాంటిది ఈయన రెండు రాసులకి శనిలకి ఈయన పోర్ట్ఫోలియో వహిస్తే వీళ్ళకి రావాలనుకున్న ఎల్ఐసి నుంచి డబ్బులు కావచ్చు లేకపోతే రావాలనుకున్న గృహపరమైన డబ్బులు కావచ్చు లేకపోతే ఎవరైనా కబ్జా చేసిన భూ వ్యవహారాల విషయంలో కావచ్చు ఇవన్నీ వీరిని రకరకాల మరదలు పెట్టేసి ఇబ్బందులు పెట్టే పరిస్థితులు అయితే కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇందాక నేను చెప్పినట్లుగా కర్కాటక రాశి వారు స్ఫటిక శివలింగానికి తప్పకుండా పద్దెనిమిది రోజులు మన్య సూక్తము సర్ప సూక్తము దుర్గా సూక్తంతో జపతపాదులుని అట్లాగే పారాయణతో కూడిన అభిషేకాలని అట్లాగే అమావాస్య మినిమం ఎనిమిది అమావాస్యలైనా సరే చండీ హోమాలో ఏదో ఒక హోమం జరుగుతూ ఉంటుంది కాబట్టి మా యొక్క పీఠంలో వీరు కర్కాటక రాశి వారు రాహు మహర్దశ అంతర్దశలు జరుగుతున్న వారు జాతకరీత్యా ఈ కొన్ని నక్షత్రాలు ఏవైతే ఇందాక చెప్పానో ఆ నక్షత్రాలు వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి అవసరం అనుకుంటే సంప్రదించండి లేదా జన్మజాతక చక్రంలో ఇవి గనక ఈ రాహు అనేవాడు గా ఉన్నట్లయితే కనుక అంటే దానికి వేరే ఉంటాయండి ఆ విధంగా ఉన్నట్లయితే మీకు ఆకస్మికంగా ఎన్నో ధనలాభాలు వ్యాపారంలో ఉన్నతమైనటువంటి వృద్ధి లేకపోతే లేనిపోని ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి చక్కటి ఆరాధనా పూర్వకమైనటువంటి మంచి సమయానుకూలత కూడా మీకు కనిపిస్తుందని మీ జాతక చక్రం తెలియజేస్తే ఇవన్నీ పాజిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది ఏదైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళైతే మనకు తప్పకుండా సంప్రదించండి పీఠానికి ఫోన్ చేసి దానికి తగ్గ అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని మీరు చేజిక్కించుకోండి దుర్గాదేవి ఆరాధన రాహుగ్రహ స్తోత్రాన్ని తప్పకుండా నిత్య దీపారాధన చేసి మిమ్మల్ని మీరు కాపాడుకోండి ఈ యొక్క ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు అని సూచన ఓం దుమ్ దుర్గాయే నమో నమ